శారదా పీఠం అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటి. ఇది పాకిస్తాన్లోని నీలం నది ఒడ్డున ఉంది. పదహారవ శతాబ్దంలో అబుల్ ఫజల్ ప్రతి నెలలో పౌర్ణమి రోజున, ప్రతి ఎనిమిదవ రోజున ఈ ఆలయం అసాధారణ ప్రభావాన్ని చూపుతుందని చెప్పారు. కానీ అది శాస్త్రీయంగా నిరూపించబడలేదు. ఈ ఆలయాన్ని శారదా ఆలయం అని కూడా పిలుస్తారు. కాశ్మీరీ భాషలో శారదా లిపి ఉన్నందున కాశ్మీరీ ప్రజలు సరస్వతీదేవికి అంకిత భావంతో ఉన్నారు. ఈ ఆలయం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో పాకిస్తాన్ ఆక్రమించిన షార్దీ గ్రామంలో కాశ్మీర్ సరిహద్దులో ఉంది. పురాతన కాలంలో ఆలయం ఉనికిలో ఉన్నప్పుడు తూర్పు, పడమర, ఉత్తరం మరియు దక్షిణం నుండి నాలుగు ద్వారాలతో ఒక బహిరంగమైన ప్రదేశం ఉండేదని చెప్పేవారు. పండితుడు ఆలయంలోనికి ప్రవేశించినప్పుడు మాత్రమే ఈ ద్వారాలు తెరవబడేవట. దక్షిణం వైపున ఉన్న ద్వారం శంకరాచార్యుల వారి కోసం తెరిచి ఉంటుంది. శంకరాచార్యుల వారు ఒక చర్చలో డెబ్బై రెండు పాఠశాలలను ఓడించినందున ఆయనను జగద్గురువుగా పిలుస్తారు. సరస్వతీమాత రూపంలో అమ్మవారు ఇక్కడ దర్శనమిస్తారు. కాంటెంట్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఫుల్ వీడియో కోసం కింద ఇచ్చిన లింక్ని ప్రెస్ చేయండి.